నమస్తే, నేను Santosh. Welcome to story board. ప్రపంచానికి అణుయుద్ధం ముప్పు పొంచి ఉంది. రెండో ప్రపంచ యుద్ధం ముగిశాక మూడో ప్రపంచ యుద్ధంలో వాడే ఆయుధాలపై అప్పట్లో ఐన్స్టీన్ చెప్పిన సమాధానం ఇప్పుడు అందరికీ గుర్తొస్తోంది. మూడో ప్రపంచ యుద్ధం గురించి తెలియదు, కానీ నాలుగో ప్రపంచ యుద్ధంలో రాతి ఆయుధాలు వాడతారని ఆయన చెప్పిన ఆన్సర్ పరోక్షంగా ప్రపంచ వినాశనాన్ని సూచిస్తోంది. అంటే ఇప్పుడు పుతిన్ ఆదేశాలతో మూడో ప్రపంచ యుద్ధమే వస్తే అణుబాంబుల దాడులతో మొత్తం భూమి మీద ఎవరూ మిగలకపోవచ్చనే అంచనాలు వెలువడుతున్నాయి. రాబోయే వారం 10 రోజుల వ్యవధిలో జరిగే పరిణామాలు అణుయుద్ధం వస్తుందా రాదా అనే సంగతి తేల్చే అవకాశం ఉంది. ప్రపంచం ముందు మరో అణుయుద్ధం ముప్పు పొంచి ఉందా? రష్యా యుక్రెయిన్ల మధ్య నానాటికి ముదురుతున్న యుద్ధ తీవ్రతను చూస్తుంటే ఈ అనుమానాలు బలపడుతున్నాయి. తమ దేశంపైకి దీర్ఘశ్రేణి క్షిపణుల ప్రయోగానికి యుక్రెయిన్కు అమెరికా అనుమతి ఇవ్వడం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. దీంతో ఆయన అణ్వస్త్ర వినియోగాన్ని తెరపైకి తెచ్చారు. ఒకవేళ పశ్చిమ దేశాలు తమ దేశంపైకి నేరుగా దాడి చేస్తే అణ్వాయుధాలు వాడటానికి వీలుగా అణు ముసాయిదాను సవరించారు. ఆ దస్త్రంపై సంతకం కూడా చేశారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్పై అమెరికా అణుబాంబు దాడి ప్రపంచ చరిత్రలో చీకటి అధ్యాయాన్ని లిఖించింది. 1945 ఆగస్టు 6న హిరోషిమాపై, అదే నెల 9న నాగసాకిపై అమెరికా జారవిడిచిన అణుబాంబులు ఆ దేశాన్ని సర్వనాశనం చేశాయి. పెర్ల్ హార్బర్పై దాడికి ప్రతీకారంగా అమెరికా అణుదాడులతో జపాన్పై విరుచుకుపడి అంతులేని విషాదాన్ని, పూడ్చలేని నష్టాన్ని మిగిల్చింది. సుమారు 2 లక్షల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఎన్నో లక్షల మంది జీవచ్ఛవాలుగా మారిపోయారు. 79 ఏళ్లు కావస్తున్నా ఈ దుర్ఘటన గురించి తలుచుకుంటే ఇప్పటికీ ప్రపంచ దేశాల వెన్నులో వణుకు పుడుతుంది. 1000 రోజులకు పైగా కొనసాగుతోన్న రష్యా యుక్రెయిన్ యుద్ధం పుణ్యమా అని ప్రపంచం మరోసారి అణు యుద్ధాన్ని చవిచూడబోతోందా అన్న భయాలు మొదలయ్యాయి. రష్యా యుక్రెయిన్ల మధ్య నానాటికి ముదురుతున్న యుద్ధ తీవ్రతను చూస్తుంటే అణు యుద్ధం అనుమానాలు బలపడుతున్నాయి. పశ్చిమ దేశాలు తమ దేశంపైకి నేరుగా దాడి చేస్తే అణ్వాయుధాలు వాడటానికి వీలుగా సవరించిన అణు ముసాయిదా ఆ దస్త్రంపై పుతిన్ సంతకం చేయడంతో ప్రపంచ దేశాలు ఉలిక్కిపడ్డాయి. అణ్వాయుధాలు కలిగి ఉన్న దేశం సాయంతో ఏ దేశమైనా తమపై దాడి చేస్తే దాన్ని సంయుక్త దాడిగానే పరిగణిస్తామని రష్యా ఆ ముసాయిదాలో విస్పష్టంగా పేర్కొంది. అంటే కూటమిగా ఎవరు దాడి చేసినా ఆయా దేశాలపై రష్యా అణుదాడి చేయడానికి వీలు కల్పించే నిబంధన అది. మరోవైపు అమెరికా ఇచ్చిన అనుమతిని అందిపుచ్చుకున్న యుక్రెయిన్ ఏకంగా 6 ఆర్మీ టాక్టికల్ సిస్టమ్ మిసైళ్లను రష్యాపైకి ప్రయోగించింది. ఇందులో 5ంటిని కూల్చేయగా మరో దాన్ని ధ్వంసం చేశామని రష్యా ప్రకటించింది. అణ్వస్త్ర ప్రయోగం ఎంతటి విపత్తును మిగులుస్తుందో జపాన్ విషయంలో కళ్లారా చూసిన ప్రపంచ దేశాలు తాజాగా రష్యా దూకుడుతో ఆందోళనకు గురవుతున్నాయి. ఒకవేళ రష్యా గనక యుక్రెయిన్పై అణుబాంబు వేస్తే నష్టం ఆ ఒక్క దేశంపైనే కాకుండా ఎన్నో దేశాలపై ప్రభావం చూపనుందని విశ్లేషకులు చెబుతున్నారు.
అది ప్రపంచ వినాశనానికే దారితీసే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇరు దేశాల మధ్య యుద్ధ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో పొరుగునున్న ఐరోపా దేశాలు అప్రమత్తమయ్యాయి. నిప్పుతో చెలగాటం ఎవరికైనా ప్రాణ సంకటమే. ఇప్పుడు అణ్వాయుధాల బలమున్న రష్యా కూడా నిప్పులాంటిదే. కొన్ని దశాబ్దాలుగా ఏకధ్రువ ప్రపంచానికి అలవాటు పడ్డ దేశాలు ప్రచ్ఛన్న యుద్ధకాలం నాటి రష్యా దూకుడుని మర్చిపోయాయి. కానీ ఇప్పుడు పుతిన్ వైఖరి చూస్తుంటే కోల్డ్ వార్ ప్లాన్లన్నీ దుమ్ము దులిపి అమలు చేసే పరిస్థితి కనిపిస్తోంది. అదే జరిగితే రష్యా ఏం చేస్తుందో అమెరికా కూడా చెప్పలేదు. అప్పుడు ఏం జరుగుతుందనేది నిజానికి పుతిన్కు తెలియదనే వాదన ఉంది. అదే నిజమైతే అప్పుడు యుద్ధం ఉండదు, అంతా విధ్వంసమే ఉంటుంది. యుద్ధానికి పద్ధతుంటుంది, కానీ వినాశనానికి ఏ రూలు ఉండదు. అడ్డగోలుగా అణుబాంబులు వచ్చి పడుతుంటాయి, జనం చచ్చిపోతుంటారు. బాంబులు వేసింది ఎవరు, ఎవర్ని టార్గెట్ చేస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలు వేటికి జవాబులు ఉండవు, దొరకవు కూడా. క్షణాల వ్యవధిలో ప్రపంచం మహా శ్మశానంగా మారిపోవచ్చు. పుతిన్ ఇప్పుడు సంతకం చేసిన ఫైళ్లు అంతటి విధ్వంసానికి దారి చూపిస్తాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. అగ్రరాజ్యం తయారు చేసిన ఆర్మీ టాక్టికల్ మిసైల్ సిస్టమ్ క్షిపణులను యుక్రెయిన్ తొలిసారి తమ దేశంపై ప్రయోగించిందని రష్యా తెలిపింది. రష్యా యుక్రెయిన్ల మధ్య యుద్ధం తరుణంలో ఇతర దేశాలు జోక్యం చేసుకోకుండా ఉండాలని ఐక్యరాజ్య సమితి అభిప్రాయపడింది. ఈ యుద్ధం వల్ల సంభవించిన మరణాలపై ఆందోళన వ్యక్తం చేసింది. రష్యాతో యుద్ధం చేస్తున్న యుక్రెయిన్కు అందిస్తున్న సైనిక సాయాన్ని మరింత పెంచేందుకు, అలాగే డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో అమెరికాతో భవిష్యత్ సంబంధాలపై చర్చించేందుకు ఐరోపా విదేశీ వ్యవహారాల మంత్రులు సమావేశమయ్యారు. పోలాండ్, జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ దేశాలకు చెందిన మంత్రులు ఈ భేటీకి హాజరయ్యారు. బ్రిటన్, స్పెయిన్ విదేశీ వ్యవహారాల మంత్రులు వర్చువల్గా పాల్గొన్నారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం విస్తరిస్తే ఏం చేయాలన్న అంశంపై కొన్ని నాటో దేశాలు తమ ప్రజలకు సూచనలు జారీ చేయడం ప్రారంభించాయి. తాజాగా స్వీడన్, ఫిన్లాండ్ తమ ప్రజలకు అవసరమైన సూచనలు చేస్తూ లక్షల కొద్దీ కరపత్రాలను పంచిపెట్టాయి. యుద్ధాల వేళ కమ్యూనికేషన్లు దెబ్బతిన్నప్పుడు, విద్యుత్ సరఫరా ఆగిపోయిన వేళ ఎలా స్పందించాలనే అంశాలు దీనిలో ఉన్నాయి. ఈ రెండు దేశాలు కొత్తగా నాటోలో చేరాయి. మంచినీళ్ల సీసాలు, స్టేషనరీ, ఆహార పదార్థాలను నిల్వ ఉంచుకోవడంపై దీనిలో సూచనలు ఉన్నాయి. పిల్లల తల్లిదండ్రులు, సంరక్షకులు ఖచ్చితంగా డైపర్స్, ఔషధాలు, చిన్నారుల కోసం ఆహార నిల్వలను ఉంచుకోవాలని సూచించాయి. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరో 2 నెలలు అధికారంలో ఉంటారు. త్వరలో దిగిపోయే ఆయన తన దారిన తాను ఇష్టమొచ్చిన నిర్ణయాలు తీసేసుకుంటూ ప్రపంచాన్ని ప్రమాదంలో పడేస్తున్నారు. రష్యా యుద్ధం మొదలైనప్పటి నుంచి జో బైడెన్ యుక్రెయిన్కి సపోర్ట్గా ఉన్నారు. నాటో ద్వారా అత్యాధునిక ఆయుధాలు యుక్రెయిన్కి ఇచ్చేలా చేశారు. ఇప్పుడు రష్యాపై లాంగ్ రేంజ్ మిసైళ్లు వేసేందుకు కూడా అనుమతిచ్చారు. ఇవి మరింత శక్తివంతమైన మిసైళ్లు. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో యుక్రెయిన్ వెంటనే వాటిని రష్యాపై ప్రయోగించేసింది. మరి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఊరుకుంటారా?
అణుబాంబు వేస్తామని ప్రకటించారు. ఎక్కడ వేస్తారో మాత్రం చెప్పలేదు. ఇప్పుడు అమెరికాపై కూడా రష్యా ఆగ్రహం వ్యక్తం చేసింది. చూస్తుంటే 1000 రోజుల ఈ యుద్ధం మరింత తీవ్ర నష్టం మిగిల్చేలా ఉంది. ఇప్పుడు యుక్రెయిన్ కూడా అణుదాడి చేయించుకునేలా కనిపిస్తోంది. రష్యాని మరింత రెచ్చగొడుతోంది. కానీ రష్యా దగ్గర ఉన్నట్లుగా యుక్రెయిన్ దగ్గర అణ్వాయుధాలు లేవు. ఒకవేళ రష్యా అణుదాడికి పాల్పడితే అప్పుడు అమెరికా కూడా యుక్రెయిన్కి అణ్వాయుధాలు ఇస్తుందా, అణుదాడికి ప్రతిదాడి చేయిస్తుందా అనే అనుమానాలు ఉన్నాయి. జనవరి 21న అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రాగానే నాటో ద్వారా యుక్రెయిన్కి వస్తున్న భారీ ఆయుధాలను అడ్డుకునే ఛాన్స్ ఉంది. తద్వారా ఈ యుద్ధానికి బ్రేక్ పడగలదు. అందుకింకా 2 నెలల టైం ఉంది. ఈలోపే ఏం జరుగుతుందో అనే టెన్షన్ ఉంది. ప్రస్తుతం యుక్రెయిన్ సొంతంగా అణుబాంబు తయారు చేసే పనిలో ఉంది. అది తయారైతే ఇక రష్యా తమ జోలికి రాదని ఆ దేశ అధినేత జెలెన్స్కీ భావిస్తున్నాడు. కానీ యుక్రెయిన్కి రష్యా ఛాన్స్ ఇస్తుందా, ఈలోపే అణుబాంబు తయారీ కేంద్రాలపై దాడులు చేస్తుందా అనేది తేలాల్సిన అంశం. ఈ యుద్ధం మరింత తీవ్రమైతే ప్రపంచం రెండుగా విడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. యుక్రెయిన్కి అమెరికా, యూరప్ దేశాలు అండగా నిలిస్తే రష్యాకి చైనా అండగా నిలిచే ఛాన్స్ ఉంది. భారత్ అలీన విధానంలో భాగంగా ఏ దేశంతోనూ కలవకపోవచ్చు. కానీ ఇలా దేశాలన్నీ యుద్ధకాంక్షను పెంచుకుంటూ పోతే నష్టపోయేది అందరూ. రష్యా సరిహద్దుగా ఉన్న నార్వే, స్వీడన్, డెన్మార్క్ దేశాలు టెన్షన్లో ఉన్నాయి. అణు యుద్ధం మొదలైతే మాత్రం పరిస్థితి దారుణంగానే ఉంటుంది. పుతిన్ తాజా ఆదేశాలను గమనిస్తే యుక్రెయిన్తో పాటు ఆ దేశానికి మద్దతిచ్చే దేశాలపైన దాడులు చేస్తామని తెలిపారు. ఇది రష్యా కొత్తగా రూపొందించుకున్న విధానం. ఈ విధానానికి పుతిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అందువల్ల పరోక్షంగా ఆయన అమెరికాని కూడా టార్గెట్ చేసినట్లే. ఈ టెన్షన్లు తగ్గేందుకు ఒక వారం పట్టొచ్చని అంటున్నారు. ఈ వారంలో పరిస్థితుల్లో ప్రశాంతత రాకపోతే మాత్రం అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందనే అంచనాలున్నాయి. ఇలా వినాశనం వైపు ప్రపంచం అడుగులు వేస్తోంది. యుక్రెయిన్కు మరింత సాయం చేయకుండా యూరప్ దేశాలను నియంత్రించడంతో పాటు అవసరమైతే దానిపై అణ్వాయుధ ప్రయోగానికి, అమెరికాపై సైనిక చర్యకు కూడా దిగడం పుతిన్ తాజా నిర్ణయాల ఉద్దేశమని భావిస్తున్నారు. రష్యా అంటే కేవలం బెదిరింపులే కాదు, యాక్షన్లోకి దిగితే కథ వేరే ఉంటుందనే సంకేతాలు కూడా పంపించారు. ఏ క్షణానైనా అణుయుద్ధం ముంచుకు రావచ్చు, జాగ్రత్తగా ఉండండి అంటూ ప్రజలకు యూరప్ దేశాల వార్ గైడ్ లైన్స్ మార్మోగుతున్నాయి. సంప్రదాయ ఆయుధాలతో రష్యాపై జరిగే దాడికి ఏ అణ్వాయుధ దేశమైనా మద్దతిస్తే దాన్ని ఆ రెండు దేశాల సంయుక్త దాడిగానే పరిగణిస్తారు. సదరు దేశాలపై అణుదాడులకు దిగుతారా అన్న దానిపై సవరణలో స్పష్టత ఇవ్వలేదు. కాకపోతే రష్యాపై భారీ స్థాయి వైమానిక, బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణి దాడులు జరిగితే అణ్వాయుధాలతో బదులిచ్చేందుకు పుతిన్ సంతకం వీలు కల్పిస్తుంది. మిత్రదేశమైన బెలారస్పై దుందుడుకు చర్యలకు దిగినా అణ్వాయుధాలతో బదులు చెప్పేందుకు రష్యాను తాజా సవరణ అనుమతించనుంది. అమెరికా దీర్ఘశ్రేణి క్షిపణులతో యుక్రెయిన్ చేసిన తాజా దాడులకు బదులుగానే అణు విధాన సవరణ జరిగిందా అన్న ప్రశ్నకు క్రెమ్లిన్ అధికార ప్రతినిధి నేరుగా బదులివ్వలేదు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఉండేలా అణు విధానాన్ని అప్డేట్ చేయాల్సిందిగా పుతిన్ ఆదేశించారంటూ నర్మగర్భంగా స్పందించారు. ఇటీవలి కాలంలో రష్యా అణు విధానానికి పుతిన్ సవరణ చేయడం ఇది రెండోసారి. రష్యాకు దన్నుగా ఉత్తర కొరియా సైన్యం కూడా యుక్రెయిన్పై యుద్ధంలో పాల్గొంటోంది. దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు అమెరికా ఇప్పటికే ప్రకటించింది. దీర్ఘశ్రేణి క్షిపణుల వాడకానికి అనుమతి దాని పర్యవసానమేనంటున్నారు. ఈ నేపథ్యంలో యుద్ధ జ్వాలలు త్వరలో కొరియా ద్వీపకల్పం దాకా విస్తరించినా ఆశ్చర్యం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రష్యా వద్ద వేలాదిగా అణ్వాయుధాలు పోగుపడి ఉన్నాయి. ప్రపంచంలోకెల్లా అత్యధిక సంఖ్యలో అణువార్ హెడ్లున్న దేశం రష్యానే. 1994లో సోవియట్ నుంచి విడిపోయిన నాటికి యుక్రెయిన్ వద్ద కూడా భారీగానే అణ్వాయుధాలుండేవి. ఆ జాబితాలో ప్రపంచంలో మూడో అతిపెద్ద దేశంగా యుక్రెయిన్ ఉండేది. కానీ రష్యాతో ఒప్పందంలో భాగంగా తన అణ్వాయుధాలన్నింటినీ నాశనం చేసింది. కాకపోతే అమెరికాతో పాటు అణు సంపత్తి ఉన్న పలు దేశాలు యుక్రెయిన్కు దన్నుగా ఉన్నాయి. ఇక తమ తరపున క్షిపణులే మాట్లాడుతాయంటున్న జెలెన్స్కీ పుతిన్ని మరింత రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. రష్యా యుక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం అణుయుద్ధంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. యుక్రెయిన్తో రష్యా యుద్ధం 3 ఏళ్లుగా కొనసాగుతోంది. ఇలాంటి సమయంలో రష్యా అధ్యక్షుడు తమ యుద్ధం కీలక పొజిషన్కు చేరుకుందని ప్రకటించారు. అణు బలగాలు ప్రత్యేక డ్రిల్స్ చేయాలని ఆయన ఆదేశించారు. వ్లాదిమిర్ పుతిన్ నుంచి ఆదేశాలు అందడంతో కసరత్తు ప్రారంభించారు. ఇప్పటికే కొన్ని అణురహిత మిసైల్స్ను ప్రయోగించి టెస్ట్ చేశారని చెబుతున్నారు. పుతిన్ ఇటీవల కాలంలో వరుసగా సైనిక కసరత్తులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. 2 వారాల సమయంలో ఆయన సైనిక డ్రిల్స్ కోసం రెండోసారి ఆదేశాలు జారీ చేశారు. ఉద్రిక్తతలు పెరిగిపోవడానికి యుక్రెయిన్కు ఆయుధాలిస్తున్న అమెరికా, బ్రిటన్, జర్మనీ వంటి దేశాలే కారణమని రష్యా అంటోంది. తమపై దాడి చేసే యుక్రెయిన్ మాత్రమే కాదు, యుక్రెయిన్కు ఆయుధాలిచ్చేవారు కూడా తమకు శత్రువులేనని, వారిపై అణుదాడి చేయడం తమ విధానంలో భాగమని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇంతకుముందే ప్రకటించారు. పుతిన్ ఆదేశాలతో రష్యా న్యూక్లియర్ స్పెషల్ వింగ్స్ను షురూ చేయడం ఇప్పుడు టెన్షన్ పెడుతోంది. అత్యాధునిక అణు యుద్ధం సంభవిస్తే వాతావరణంలోకి చేరే ధూళి, ఉద్గారాల కారణంగా కరువు తలెత్తి కనీసం 500 కోట్ల మంది ప్రాణాలు కోల్పోతారని ఇటీవల నిర్వహించిన ఓ పరిశోధనలో తేలింది. రట్జర్స్ విశ్వవిద్యాలయంలోని ఓ బృందం అణు యుద్ధం జరిగేందుకు ఉన్న 6 అవకాశాలను విశ్లేషించింది. వీటిల్లో అమెరికా, రష్యా మధ్య జరిగే అణు యుద్ధం భూగోళంపై భయంకరమైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని తేల్చింది. సగానికి పైగా మానవాళి తుడిచిపెట్టుకుపోతుందని పేర్కొంది. ఈ పరిశోధన ఫలితాలను the journal nature ఫుడ్లో ప్రచురించింది. అణ్వాయుధ ప్రయోగం కారణంగా వాతావరణంలోకి ఎంత మొత్తం కర్బన ఉద్గారాలు చేరతాయనే దాని ఆధారంగా ఈ అంచనాలు తయారు చేశారు. ఇందుకోసం నిపుణులు వాతావరణ అంచనాలకు వినియోగించే ప్రత్యేకమైన టూల్స్ను వాడారు. అమెరికా జాతీయ వాతావరణ పరిశోధన కేంద్రం సహకారం కూడా తీసుకున్నారు. దీంతో ప్రధాన పంటల ఉత్పత్తి దేశాల వారీగా ఎలా ఉండబోతోందనేది అంచనా వేశారు. చిన్న స్థాయి సంక్షోభం కూడా ప్రపంచ ఆహారోత్పత్తిపై పెను ప్రభావం చూపుతుందని ఈ పరిశోధన వెల్లడించింది. కేవలం భారత్, పాక్ మధ్య స్థానికంగా జరిగే యుద్ధం కూడా 5 ఏళ్లలోపు 7% పంట ఉత్పత్తులను తగ్గించేస్తుందని ఈ పరిశోధన తేల్చింది. అదే అమెరికా, రష్యా మధ్య ఘర్షణ చోటు చేసుకుంటే 90% వ్యవసాయం పడిపోతుందని హెచ్చరించింది. నిత్యావసరాలు తీర్చే పంటలు, ఆహార వృధా కట్టడి, జంతువుల నుంచి లభించే ఆహారం వంటివి తాత్కాలికంగా మాత్రమే ఈ ప్రభావం నుంచి తప్పించగలవని పేర్కొంది. యుక్రెయిన్లో రష్యా ఆక్రమణ దగ్గర నుంచి యుద్ధ భయాలు పెరిగిపోయాయి. అమెరికా రష్యా మధ్య పూర్తిస్థాయి ఘర్షణ వాతావరణం నెలకొంది. అదే సమయంలో రష్యా విదేశాంగ మంత్రి భవిష్యత్తులో అణుయుద్ధం ముప్పు ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ఈ తరుణంలో పరిశోధన వివరాలు బయటకొచ్చాయి. ఏదేమైనా యుక్రెయిన్ అంతు చూడాలని పుతిన్ కంకణం కట్టుకున్నారు. ఈ క్రమంలో రష్యా నష్టపోయినా పర్లేదనే ప్రమాదకర వైఖరి తీసుకున్నారు. ఇదే అదునుగా యుక్రెయిన్కు మద్దతిస్తున్న అమెరికాకి బుద్ధి చెప్పాలనే వ్యూహం కనిపిస్తోంది. కోల్డ్ వార్ సమయంలో అమెరికాతో ఢీ అంటే ఢీ అన్న సోవియట్ యూనియన్ రష్యాగా కుచించుకుపోయిన తర్వాత దూకుడు తగ్గించింది. ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధం రూపంలో అందివచ్చిన అవకాశాన్ని వదలకూడదని పుతిన్ గట్టిగా భావిస్తున్నారు. యుద్ధం తొలి రోజుల్లో యుక్రెయిన్ లక్ష్యంగా వ్యూహరచన చేసిన రష్యా ఇప్పుడు అమెరికా టార్గెట్గా ప్లాన్లు గీస్తోంది. వ్యూహరచనలో వచ్చిన ఈ మార్పే రష్యా అసలు ఉద్దేశానికి అద్దం పడుతోందని యుద్ధ నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు అమెరికా కూడా ఎప్పటికప్పుడు రష్యాను రెచ్చగొట్టేలా వ్యవహరించడం ఉద్రిక్తతల్ని మరింత పెంచుతోంది. యుద్ధం మొదలైన కొద్ది రోజులకే పుతిన్ శాంతి ప్రతిపాదన తెచ్చారు. కానీ నాటో అండ ఉందనే భావనతో యుక్రెయిన్ దాన్ని తిప్పికొట్టింది. ఇది పుతిన్కు మరింత కోపం వచ్చేలా చేసింది. రష్యాతో పోలిస్తే ఎందులోనూ తూగలేని యుక్రెయిన్ తమ శాంతి ప్రతిపాదన తిరస్కరించడం అవమానమే అనేది పుతిన్ భావన. నిజంగా అణు యుద్ధమే వస్తే డెడ్ హ్యాండ్ మళ్లీ యాక్టివేట్ అవుతుందని ప్రపంచం భయపడుతోంది. అప్పుడు యుక్రెయినే కాదు, అమెరికా కూడా మిగలదు. అంతెందుకు, ఏ దేశం ఎప్పుడు అంతమవుతుందో ఎవరూ చెప్పలేని భయంకరమైన పరిస్థితి వస్తుంది. ప్రచ్ఛన్న యుద్ధం సమయంలో రష్యా రచించిన వ్యూహాలు ఇన్నాళ్లు పాజ్ మోడ్లో ఉన్నాయి. ఇప్పుడు పుతిన్ రెచ్చిపోతున్నారు కాబట్టి ఏదైనా జరగొచ్చనే సంకేతాలు వెలువడుతున్నాయి. రష్యా దగ్గర అత్యధిక సంఖ్యలో అణ్వస్త్రాలున్నాయి. అవన్నీ ఊరికే అలా మూలన పడుకున్నాయనుకుంటే అవివేకమే. అణ్వస్త్రాల్లో చాలా వరకు దాడికి ప్రోగ్రాం చేసి పెట్టారనే సమాచారం ప్రపంచ దేశాల్ని కలవరపెడుతోంది. ఈ ప్రోగ్రాం కూడా ఏదో ఇప్పటికిప్పుడు చేసింది కాదు. ఎప్పుడో ప్రచ్ఛన్న యుద్ధం సమయంలోనే డెడ్ హ్యాండ్ ప్రోగ్రాం ఫిక్స్ చేసి పెట్టింది. ఏ దేశం నాశనం కావాలంటే ఎన్ని అణ్వస్త్రాలు కావాలో అప్పుడే లెక్కలు కట్టి మరీ ప్రోగ్రాం చేసి పెట్టారట. ఇదంతా ఎందుకంటే ఒకవేళ రష్యానే పోయే స్థితొస్తే ప్రపంచాన్ని మొత్తాన్ని ముంచేయాలనే దారుణమైన వ్యూహం ముందే రచించారు. రాచపీనుగా ఒంటిగా పోదనే సూత్రాన్ని రష్యా తనకు తానే అన్వయించుకున్నట్లు కనిపిస్తోంది. ఏ దేశం ఎన్ని నిమిషాల్లో స్మాష్ అవుతుందో కూడా రష్యా దగ్గర లెక్కలున్నాయి. అయితే ప్రచ్ఛన్న యుద్ధానికి తెరపడ్డాక కూడా రష్యా ఆ ప్రోగ్రాంను ధ్వంసం చేయలేదనే సంకేతాలు గుబులు రేపుతున్నాయి. అదే నిజమైతే మొదట అమెరికా, తర్వాత నాటో దేశాలు, చివరగా మొత్తం ప్రపంచం సర్వనాశనమే. రష్యా డెడ్ హ్యాండ్ వ్యూహం అల్లాటప్పాగా లేదు. లోతుకు వెళ్తే చాలా దారుణమైన ఆలోచనలున్నాయి. రష్యాలో అధ్యక్షుడి దగ్గర నుంచి కింది స్థాయి కమాండర్ దాకా ఎవరైనా ఆపరేట్ చేసేలా ఈ వ్యవస్థకు రూపకల్పన జరిగింది. రష్యాలో అందరూ చనిపోయి ఒక్క కమాండర్ మిగిలినా కూడా డెడ్ హ్యాండ్తో ప్రపంచాన్ని నాశనం చేసే అవకాశం ఉంది. ఈ వ్యవస్థను కూడా పుతిన్ ఉపయోగించారంటే మాత్రం ఇక చెప్పటానికి చెప్పుకోవడానికి ఏమీ ఉండదు, ఎవరూ మిగలరు. అమెరికాను కూడా డెడ్ హ్యాండ్ కలవరపెడుతోందనడంలో సందేహం లేదు. కానీ అమెరికా దగ్గర కూడా ఇలాంటి వ్యవస్థలు ఉన్నాయా లేదా అనేది ఇంతవరకు బయటకు రాలేదు. అగ్రరాజ్యం దగ్గర కూడా భయంకరమైన వ్యూహాలు ఉండే ఉంటాయనే ఊహలే భయపెడుతున్నాయి. డెడ్ హ్యాండ్ గురించి తెలిసి తెలిసి ఏ దేశమూ తమతో పెట్టుకోదనేది రష్యా ఆలోచన కావచ్చు. జేమ్స్ బాండ్ సినిమాల్లో చూపించినట్టుగా ఒక్క బటన్ నొక్కితే ప్రపంచం వినాశనం తప్పదని రష్యా హెచ్చరిస్తోంది. ఒక్క యుక్రెయిన్ కోసం తామంతా ఎందుకు బలి కావాలని నాటో దేశాలు ఆలోచిస్తే మాత్రం జెలెన్స్కీకి ఇబ్బందులు తప్పవు. అప్పుడు అమెరికా కూడా ఇప్పుడున్నంత దూకుడుగా సాయం చేయకపోవచ్చు. అసలు రష్యా అణుబాంబులు వేయడం మొదలు పెడితే కేవలం యుక్రెయిన్ మీదే వేస్తుందనుకోవడం పెద్ద భ్రమ. తన ప్రధాన శత్రువు అమెరికాని యుక్రెయిన్కి వంతపాడుతున్న నాటో దేశాల మీదే ముందు బాంబులు పడొచ్చు. యుక్రెయిన్ మీద అణుబాంబు కూడా దండగే అనే ఆలోచన పుతింది. నాటో నాశనమైతే యుక్రెయిన్ కాళ్లబేరానికి వస్తుందనుకోవచ్చు. మొత్తానికి రష్యాతో యుద్ధమంటే ఆషామాషీ కాదని గట్టి సంకేతం రావచ్చు. యుక్రెయిన్ ఉడత ఊపులకు రష్యా భయపడదని పుతిన్ ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. అసలు డెడ్ హ్యాండ్ను ఆన్ చేయక్కర్లేదు, అది రన్నింగ్లో ఉందని పుతిన్ నోటి వెంట ప్రకటన వచ్చిందా అంతే, ప్రపంచం బిక్క చచ్చిపోతుంది. అమెరికా దగ్గర కూడా ఇలాంటి వ్యవస్థ ఉన్నా అణుబాంబు వేశాక ప్రతిదాడి చేయడానికి ఎవరు మిగులుతారనేది పెద్ద ప్రశ్న. ఇప్పటికిప్పుడు డెడ్ హ్యాండ్ తరహా వ్యవస్థకు రూపకల్పన చేయడం ఏ దేశానికైనా అసాధ్యం. మొన్నటి వరకు పుతిన్ దూకుడుకు బెదిరిపోయిన ప్రపంచాన్ని ఇప్పుడు డెడ్ హ్యాండ్ మరింత భయపెడుతోంది. ఈ డెడ్ హ్యాండ్ ఏంట్రా బాబు అని దేశాలన్నీ తలలు పట్టుకోవాల్సిన దుస్థితొచ్చేసినట్టే కనిపిస్తోంది. ఇప్పటిదాకా 2 ప్రపంచ యుద్ధాలు జరిగాయి. అందులో పలు దేశాలు పాల్గొన్నాయి. లక్షల సంఖ్యలో జన నష్టం జరిగింది. కానీ ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం అంటూ వస్తే అంత రిస్క్ అక్కర్లేదు. ఒక్క డెడ్ హ్యాండ్తో మొత్తం ప్రపంచం స్మాష్ కావడం ఖాయం. అప్పుడు కొన్నాళ్లపాటు భూమి మీద మొక్క కూడా మొలిచే ప్రసక్తి ఉండదని అంచనా. మొత్తం మీద యుక్రెయిన్ రష్యా మధ్య మొదలైన యుద్ధం ఇప్పుడు ప్రపంచం పుట్టి ముంచడం ఖాయంగా కనిపిస్తోంది.